హాయ్, హలో, నమస్తే. Welcome to Sameera Real Estate. నా పేరు గౌస్ బాషా. మీలో ఎవరైనా కొత్త వాళ్ళు మా యూట్యూబ్ ఛానల్ చూస్తుంటే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. నెల్లూరు పరిధిలో సేల్స్కి ఉన్న ఇల్లు, ఇళ్ల స్థలాలు, అపార్ట్మెంట్ వివరాలతో మా యూట్యూబ్ ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకొని వచ్చే ప్రయత్నం చేస్తాను. ఇక మన టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఈరోజు నెల్లూరు సిటీ పరిధిలో 2 BHK independent house సేల్స్కి మీ ముందుకు తీసుకురావడం జరిగిందండి. ఇది కార్ పార్కింగ్తో కూడా కలిపి వుడ్ వర్క్ కూడా చేస్తున్నారు. ఇప్పుడు మెయిన్ గేట్ ద్వారా అయితే మనం ఎంటర్ అయిపోయాము. ఇది చూడండి, పార్కింగ్ టైల్స్ మంచి డిజైన్స్గా ఇచ్చున్నారు. ఇదంతా కూడా పార్కింగ్ ఏరియా అండి. సెట్ బ్యాక్ ఏరియా కూడా 3 అడుగుల వరకు వదులున్నారు. ఇది అంతా కూడా పార్కింగ్ టైల్స్ అండి. మెయిన్ డోర్ ద్వారా మనం లోపలికైతే ఎంటర్ అయిపోయాము. ఎదురుగా మనం టీవీ యూనిట్ కూడా చూడొచ్చు. సీలింగ్ అయితే లేదండి. 2 బెడ్రూమ్లు, అటాచ్ వాష్రూమ్స్ ఉన్నాయి. 16.75 అంకణం స్థలం అండి. కట్టుబడి వచ్చేసి 15 అంకణాల వరకు ఉంటుంది. వెస్ట్ ఫేసింగ్ హౌస్ అండి. ఈ హౌస్ యొక్క కన్స్ట్రక్షన్ జరిగి 3 ఇయర్స్ ఓల్డ్. ఇది కిచెన్ ఏరియా చూడండి, వుడ్ వర్క్ అయితే కంప్లీట్గా చేయించుకో ఉన్నారు. 3 ఇయర్స్ ఓల్డ్ కన్స్ట్రక్షన్ అండి హౌసు. ఇప్పుడైతే మనం మాస్టర్ బెడ్రూమ్లోకి ఎంటర్ అయిపోయాము. ఇది మాస్టర్ బెడ్రూము. వుడ్ వర్క్ చేస్తున్నారండి, సీలింగ్ అయితే చేయలేదు. అటాచ్ వాష్రూమ్ కూడా మనం వీడియో కవర్ చేస్తున్నాం చూడండి. వెస్ట్రన్ టాయిలెట్స్ ఉపయోగించున్నారు. ఇదంతా కూడా మాస్టర్ బెడ్రూమ్ అండి. చిల్డ్రన్స్ బెడ్రూమ్ కూడా మనం వీడియో కవర్ చేద్దాము. పూజా ఏరియా కూడా ఉందండి. ఇక్కడ చిల్డ్రన్స్ బెడ్రూమ్ అని ఎంటర్ అయిపోయామండి. చిల్డ్రన్స్ బెడ్రూమ్లో కబోర్డ్స్ కూడా చేస్తున్నారు చూడండి. ఇది హౌస్ యొక్క లొకేషన్ వచ్చేసి పొదలకూరు రోడ్ అండి, వసుధార్ నగర్కి దగ్గరగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మరికొన్ని వివరాల కొరకు మా నెంబరు 9494799882 సంప్రదించవచ్చు. మరి కొన్ని సేల్స్కి ఉన్న హౌసెస్ వీడియోస్తో ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకొని వస్తాను. Thank you so much for watching friend.